భారత ప్రభుత్వ సంక్షేమ పథకాలపై చర్చా కార్యక్రమానికి స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిపాదించిన పథకాలలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ముఖ్యమైనది. అందరికీ ఇల్లు అనే నినాదంతో 2015 జూన్ నెలలో ప్రారంభమైన ఈ పథకం కింద ప్రతి భారతదేశంలో ప్రతి గ్రామంలో అందరికీ ఇల్లు ఉండాలనేది పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. ఇందుకు కానీ ఇప్పటి వరకు 2 లక్షల కోట్ల రూపాయలు కేటాయించారు. నిజానికి ఈ పథకం 2023 నాటికే పూర్తి చేసి కావాల్సి ఉన్నప్పటికీ ప్రజల కోరిక మేరకు దీన్ని పొడిగించారు. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంపై ఈరోజు చర్చ నిర్వహిస్తున్నాము. ఈ చర్చా కార్యక్రమంలో Koneru Lakshmaiah university foreign language professor గారు, వారు బుడ్డిగా జమీందారుగా పాల్గొంటున్నారు.
నమస్తే.
అట్లాగనే సామాజిక విశ్లేషకులు, సీనియర్ పాత్రికేయులు చౌలు కృష్ణాంజలి గారు పాల్గొంటున్నారు. జమీందార్ గారు చెప్పండి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం నిజానికి చాలా ప్రజాదరణ పొందినటువంటి పథకం. ఈ పథకం 2024 నాటికి పూర్తి చేయాలని చెప్పేసి లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఇది సాధ్యమవుతుందంటారా?
ఏమంటే ఇప్పుడు సాధ్యాసాధ్యాల మాట ఒక్క నిమిషం అటుంచితే ఇది చాలా మంచి పథకం, ప్రజాదరణ పొందిన పథకం. ఎందుకంటే భారతదేశం లాంటి దేశంలో, అనేక సమస్యలు ఉన్న దేశంలో మనం అంటాం రోటీ కపడా మఖాన్ అని. మఖాన్ అనేది చాలా ముఖ్యం, అంటే ఉండటానికి ఇల్లు అనేది చాలా ముఖ్యం. అనేక కుటుంబాలు అంటే 3 కోట్ల కుటుంబాల వరకు ఇళ్ళు లేని కుటుంబాలు ఉన్నట్టు మనకి ఒక సర్వేలు తెలుస్తున్నాయి. అందులో మన భారతదేశ కేంద్ర ప్రభుత్వం సుమారు 1,18,00,000 వరకు ఇళ్ళు మంజూరు చేయడానికి పథకం ఆమోదించింది. అది కూడా ఇందులో ఆల్రెడీ 1,13,00,000 ఇళ్ళు నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఇందులో సుమారు 78 లక్షల ఇళ్ళు గృహ నిర్మాణాలు పూర్తయినాయి అన్నమాట భారతదేశంలో. సో దీనికి ఒక పెద్ద ప్రాజెక్ట్ పెట్టుకున్నారు. సుమారు 8 లక్షల కోట్ల రూపాయలు పైగా దీనికి ఎస్టిమేషన్ వేసి ప్రాజెక్ట్ పెట్టుకున్నారు. ఆల్రెడీ మీరు చెప్పినట్టుగా 2 లక్షల కోట్ల వరకు కూడా విడుదల చేయటం జరిగింది. సో అందుగురించి ఇది బృహత్తరమైనటువంటి పథకం. దేశ ప్రజలకి గృహం కల్పించడం అనేది, కుటుంబాలు ఒక షెల్టర్ ఉండటం అనేది చాలా మంచి పథకంగా నేను ఆలోచిస్తున్నాను. తప్పనిసరిగా ఇట్లాంటి పథకాలు ప్రజాదరణ పొందుతాయి, ప్రజలు దీనికి మద్దతు ఉంటుంది, ప్రజల సపోర్ట్ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో మంచిగా ఆలోచించి ఒక మంచి ప్రాజెక్టునే తీసుకున్నదని నరేంద్ర మోడీ ప్రభుత్వం నేను చెప్పదలుచుకున్నానండి.
కృష్ణాంజలి గారు, యాక్చువల్గా సంక్షేమ పథకాలంటే పేదవాళ్ళకే పరిమితంగా ఉంటాయి, సహజంగా జరిగేది పీపీఎల్ నామ్స్ అవి పెట్టుకోవడం. కానీ ఈ పథకం వచ్చేసి విచిత్రం ఏంటంటే అందరికీ కూడా LIG group, minimum income group, మధ్యతరగతి వాళ్ళు, ఎగువ మధ్యతరగతి వాళ్ళు కూడా ఈ పథకం వర్తింపజేసే విధంగా ఉంది. అంటే ఈ పథకాన్ని పేదలకు కాకుండా అందరినీ వర్తించడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఈ యొక్క శాచురేషన్ కాన్సెప్ట్లో ప్రతి వాళ్ళు కూడా అర్హులైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇల్లు కలిగి ఉండాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్తో ఈ విధంగా డిజైన్ చేసినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. పేదలతో పాటుగా మీరు పట్టణాల్లో ఉండేటువంటి వాళ్ళు, బాగా బలహీన ఆర్థిక వనరులు ఉండేటువంటి వాళ్ళు, అదేవిధంగా లో ఇన్కమ్ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా మధ్యతరగతి, అదేవిధంగా మధ్యతరగతిలో కొంచెం ఎగువ మధ్యతరగతి, వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకునేటప్పుడు అర్బన్ కాన్సెప్ట్లో కనుక మనం ఒక్కసారి గమనిస్తే రోజువారీ పనులు చేసుకుంటూ భార్య భర్త పిల్లలను చదివించుకుంటూ జీవించేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉన్నట్టుగా కనపడుతుంది.
ఎగువ మధ్యతరగతి.
కానీ వాళ్ళు మిడిల్ క్లాస్లో ఉంటారు. కానీ వాళ్ళు ఒక పట్టణ స్థాయిలో ఒక ఇల్లుని ఏర్పాటు చేసుకోవటం అంటే ఆర్థికంగా వెసులుబాటు ఉన్నటువంటి అంశం కానే కాదు. అందుకోసమని మిడిల్ ఎవరైతే మిడిల్ మధ్యతర ఆదాయం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా ఇంటి సౌకర్యం కల్పించడం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం అండి. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. పేదవాళ్ళకి ఎలాగూ మనం ఇంటి సౌకర్యం కల్పించాలి, గృహ వాళ్ళకి. దీంతో పాటుగా దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వీళ్ళ వరకు కూడా ఎవరైనా సరే పట్టణాల నుంచి గ్రామీణ ప్రాంతాల వరకు పేదలు అనేటువంటి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఎవ్వరూ కూడా సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉండకూడదు అనేటువంటిది నరేంద్ర మోడీ ప్రధానమంత్రి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈ పథకంలో మనకు కనపడుతుంది. ఇది ఒక మంచి కాన్సెప్ట్ కూడా. ఇందాక జమీందార్ గారు చెప్పారు, అన్నిటిగా తిండి బట్ట తర్వాత కీలకమైనటువంటిది ఏంటి? ఇల్లు. ఆ ఇల్లు ఉన్న గూడుంటే తర్వాత ఆ గూడులో ఉన్నటువంటి వాడు తర్వాత తిండి ఉంటుందా లేదా అనేటువంటి సంగతి తర్వాత ఒక పని చేసుకునేటువంటి బతికేటువంటి ఒక ఆసరా అనేటువంటిది ఆ కుటుంబానికి లభిస్తుంది. ఆ విధమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉంటుంది ఆ కుటుంబానికి ముందు. అందుకని ఇల్లు అనేటువంటిది కీలకమైనది కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్లకు కూడా అర్బన్ ఏరియాస్లో, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలకు కూడా ఇల్లు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మించి ఇవ్వటం అనేది మంచి పరిణామం అండి ఇది.
జమీందర్ గారు, ఇందాక మీరు చెప్పారు 8.11 కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దీనికి సంబంధించి నిధులు కేటాయించింది. అయితే నిధులు కేటాయించారు, ఎన్ని గృహాలు ప్రారంభించారు, ఎన్ని శాంక్షన్ అయింది, దీనికి సంబంధించి బ్యాంకు పరంగా ప్రజలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారంటారా?
అంటే కేంద్ర ప్రభుత్వము బ్యాంకులు దగ్గరికి వెళ్తే, అంటే ప్రజలు బ్యాంకుల దగ్గరికి వెళ్తే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల అనుసారం వాళ్ళు లోన్ చేస్తారు. ఆ ప్రాసెస్లో హౌసింగ్ బోర్డు కూడా దీన్ని ఒకసారి పునఃపరిశీలించి అది అర్హుడా కాదని నిర్ణయిస్తుంది. అది నిర్ణయించిన తర్వాత తప్పనిసరిగా ఏంటంటే బ్యాంకుకి ఈ అమౌంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి బ్యాంకుకి వెళ్ళటం అనేది జరుగుద్ది. పైగా ఇప్పుడు ఇందాక మన కృష్ణాంజనేయులు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు లేకుంటే upper middle class, lower middle class వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తున్నారు.
కృష్ణాంజలి.
ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే తక్కువ వడ్డీకి, 6% వడ్డీకి ఇల్లు ఇవ్వటం, దీర్ఘకాలిక ప్రాతిపదిక మీద కూడా ఇల్లు ఇవ్వటం అనేది కూడా ఒక మంచి అంశము. నేను అనుకుంటున్నాను బ్యాంకుల్లో అనేక లోన్స్ ఇస్తున్నారు ఇప్పుడు ఇట్లాంటి సదుపాయాలకి, ఇట్లాంటి పథకాలకి. తప్పనిసరిగా బ్యాంకుల నుంచి అయితే మనకు తెలిసినంత వరకు ఏమీ సమస్యలు అనేవి ఎదుర్కోవట్లేదు. బ్యాంకుల నుంచి ప్రాసెస్ సక్రమంగా ఉంది. అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు ఇటీవలనే చెప్పారు, ఈ వారంలో కూడా చెప్పారు, తొలుత ఫిబ్రవరి నెలలో వారు 74,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టినప్పటికీ ఇప్పుడు దాన్ని కొంచెం పెంచారు, ఒక 5,000 కోట్ల రూపాయలు కూడా పెంచడం జరిగింది. అంటే ఏంటంటే the central government is serious, the importance of the central government. మనం ఏంటంటే దీన్ని ఏదో ఎన్నికలుగా మాదిరిగాని మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎన్నికల మాదిరిగా అయితే ఈ ప్రాజెక్టు 2000 ఒక 4-5 సంవత్సరాల క్రితం ఇది ప్రారంభించి ఉండేవారు కాదు.
2015 అంతేలేండి.
2015 నుంచి ప్రారంభించారు కనుక ఇదేంటంటే ఒక ఎసెన్షియల్గానే చేయటం అభినందనీయం. సో అయితే ఒకటి మనకున్నటువంటి పరిమితుల్లో భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇది బడ్జెట్ కేటాయింపుల్లో ఇంకా వ్యవసాయం ఉంది, సబ్సిడీలు ఉన్నాయి, లేకుంటే డిఫెన్స్ ఉంది, ఇట్లాంటి అనేక ఉంటాయి, అంశాలు ఉంటాయి. దానికి ఉన్నటువంటి విద్య, వైద్యం కూడా ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాగా సుమారు 1,00,000 కోట్ల వరకు మళ్ళీ ఈ సంవత్సరము నిధులు కేటాయించడం అనేది, తద్వారా దానికి తదనుగుణంగా ఇళ్ళు కట్టడం అనేది ఒక మంచి పరిణామంగానే నేను భావిస్తున్నానండి.
సరే కృష్ణ గారు చెప్పండి, యాక్చువల్గా ఈ సబ్సిడీ అందించడంలో అంటే నేరుగా సబ్సిడీ ఇస్తున్నారా, వడ్డీలో రాయితీ ఇస్తున్నారా, అట్లాగే వ్యత్యాసం ఉన్నదా? ఇందాక మీరు చెప్పారు పేదవాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఏవో మిడిల్ క్లాస్ అని చెప్పి, ఈ వ్యత్యాసం, ఈ రాయితీ ఎట్లా ఉందంటారు?
ఇక్కడ మనము ఎవరైతే వాళ్ళకి సబ్సిడీలకు సంబంధించినటువంటి విషయానికి వచ్చేసరికల్లా వ్యత్యాసం ఉంటుందండి. వాళ్ళ ఆదాయ వ్యయాలు, వాళ్ళకు ఉండేటువంటి ఆదాయాన్ని బట్టి ఇది 2, 4 రకాల లబ్ధిదారులకు సంబంధించినటువంటి అంశం అండి. ప్రధానంగా ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిగా నిరుపేదలకు సంబంధించి, అదేవిధంగా అర్బన్లో కూడా పేదలు, పూర్తి స్థాయి పేదలు ఉన్నటువంటి, ఎందుకంటే పట్టణ పేదరిక నిర్మూలన పథకం కింద దీన్ని ఈ విధమైనటువంటి పేదలకి పూర్తి స్థాయి వాళ్ళకి 2,67,000 రూపాయలు వాళ్ళకి సబ్సిడీ రూపేణా వాళ్ళకి అందించడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మిడిల్ ఇన్కమ్ ఉన్నటువంటి వాళ్ళ గ్రూప్కి సంబంధించి వాళ్ళ ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి వాళ్ళకేమో ఈ ఎంఐజీకి సంబంధించినటువంటి దీంట్లో 6 లక్షల నుంచి 12 లక్షల రూపాయలు అందించేటువంటి విధానం అయితే, అదేవిధంగా మిడిల్ ఇన్కమ్ గ్రూప్కి సంబంధించి
అంటే చిన్న చిన్న మీరు చెప్తున్న దానికి నేరుగా పేదవాళ్ళకు వచ్చేసి ఎవరైతే ఉన్నారో మీరు చెప్తున్నట్టు వాళ్ళకి 1.5 lakhs వరకు నేరుగా ఇస్తున్నారు వాళ్ళకి.
అవును,
అంటే దానికి మ్యాచింగ్ చేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని ఇళ్ళు కట్టడానికి ముందుకు వస్తుంది. అప్పుడు వాళ్ళకు లోన్లు ఇవన్నీ ఏమి ఉండవు దీనికి సంబంధించి. ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఇందాక మీరు చెప్పారు చూస్తారు 2.67 lakhs వరకు అవి ఎంత కూడా వడ్డీ రూపంలో అనుకుంటా కదా మీకు వచ్చేసి.
6-7, అవును, 6.5% వడ్డీ దానికి చెల్లించాల్సి ఉంటుంది బ్యాంకుల వైపు నుంచి.
అచ్చా అచ్చా,
బ్యాంకులు కూడా ఏమిటి అని అంటే, బ్యాంకులు కూడా ఖచ్చితంగా నేషనలైజ్డ్ బ్యాంక్స్ సంబంధించి ఆయా రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఈ పేదలకు ఇళ్లకు సంబంధించినటువంటి విషయంలో ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి రుణాల మంజూరు చేసేటువంటి విషయంలో కూడా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వము వీటికి సంబంధించినటువంటి రివ్యూస్ చేయటం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటా కింద ఆ విధమైనటువంటి రుణాలని డబ్బును అందించడంతో పాటుగా ఈ రాష్ట్రాల్లో ఉండేటువంటి బ్యాంక్స్ అన్ని ఎవరి పరిధిలో ఉంటాయి? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి హౌసింగ్ సంబంధించినటువంటి స్కీమ్, ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు బ్యాంక్స్ ఏదైతే ఉండేయో లీడ్ బ్యాంక్స్ వైపు నుంచి మిగతా బ్యాంక్స్ అన్నింటిని కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ సమావేశాలు నిర్వహించి అసలు ఎన్ని ఈ విధమైనటువంటి బెనిఫిషరీస్కి ఎంతమందికి ఇచ్చారు, ఏమైనా అవరోధాలు ఉన్నాయా, ఏమిటి అవరోధం అనేటువంటి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకోసం అంటే బ్యాంక్స్ అన్నీ ఏం చేస్తాయంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి స్కీమ్స్ అనగానే ఇవి తిరిగి మళ్ళీ వాళ్ళు మనకు చెల్లింపులు ఉంటాయా లేవు అనేటువంటి దాని మీద కొంత బ్యాంకుల వైపు నుంచి కొంత నిర్లక్ష్య ధోరణి ఉండేటువంటి సందర్భం ఉంటుంది. ఎప్పుడైతే అధికారుల వైపు నుంచి కొంత ఈ గృహ నిర్మాణ శాఖ వైపు నుంచి వీళ్ళ నుంచి గిన ఫాలోఅప్ ఉందనుకోండి, ఖచ్చితంగా బ్యాంక్స్ కూడా స్పందిస్తే సకాలంలో. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మన ఆచరణ గొప్పగా లేకపోతే మనం అద్భుతమైనటువంటి పథకాల రూపకల్పన చేసిన ఉపయోగం ఉండదు. కానీ ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో వాళ్ళ యొక్క దాన్ని ఏదైతే రూపకల్పన చేసినటువంటి విధానం ఉందో ఈ పథకం ఆచరణలో కూడా అదే ప్రాధాన్యత ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఎందుకు ఇందాక జమీందారు గారు చెప్పారు ఒకటండి, ప్రధానంగా బడ్జెట్ కేటాయింపు లేవు అనుకోండి, అసలు ఏ విధంగా వాళ్ళు ఈ విధమైనటువంటి డబ్బులు వస్తాయి, వీళ్ళకి రావాల్సినటువంటి రావు కదా. మీరు మొత్తం 8,11,00,000 రూపాయల సంబంధించినటువంటి దీనికి అవసరమైతే మొత్తము మూలధన వ్యయం అయితే 2 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. దాంట్లో ఇప్పటికే 1,54,00,000 వాటిని విడుదల చేశారు బడ్జెట్ నుంచి.
విడుదల చేశారు.
అంటే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి సీరియస్నెస్ అనేటువంటిది దీంట్లో ఈ బడ్జెట్ రిలీజ్లో అర్థమవుతుంది. ఆటోమేటిక్గా బ్యాంకులను గిన కొంత అలర్ట్ చేసి ఫాలోఅప్ గిన చేయగలిగితే సకాలంలో పేదలకి ఇళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ ఆ కోరిక లక్ష్యం నెరవేరేదానికి అవకాశం ఉంటుంది.
జమీందారు గారు చెప్పండి, ఇప్పుడు ఈ ఇందాక చెప్పారు కృష్ణాంజలి గారు మాట్లాడుతూ మాట అన్నారు, ప్రజలకి అవగాహన ఉండాలి, బ్యాంకుల్ని నుంచి కూడా కావాలని చెప్పి. అంటే ఈ పథకానికి సంబంధించిన అవగాహన గ్రామీణ ప్రాంతాల వరకు చేరిందంటారా? అట్లా పట్టణానికే పరిమితంగా ఉందా? పట్టణాల్లో ఉన్నటువంటి ఏదైతే మనకి మురికి వాడలు ఉన్నాయో వాళ్ళకు కూడా చేరుతుందంటారా?
అంటే ఇవి రెండు అర్బన్ స్కీమ్స్ ఉన్నాయండి. ఇందులో గ్రామీణ పదంగా రూరల్ ఏరియా స్కీమ్స్ కూడా ఉన్నాయి. ఇవి అంటే ఇప్పుడు పథకాలు అనేవి మనము ప్రజలకి చాలా తొందరగా చేరుతున్నాయి. ఇప్పుడు దానికి సోషల్ మీడియా ఉంది, ఇప్పుడు లేకుంటే టెలివిజన్ ఉంది, న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, వారికి తెలుస్తున్నాయి ఏవే పథకాలు ప్రజలకు ఉన్నాయో, అందుబాటులో ఉన్నాయో, వాళ్ళ అవసరాలు కూడా తెలుసు, ప్రజల యొక్క అవసరాలు కూడా వారికి స్పష్టంగా తెలుసు. అదేవిధంగా స్థానికంగా సోషల్ అవేర్నెస్ ఉన్నవారు పెద్దలు సహకారం కూడా అక్కడ చేస్తుంటారు. రాజకీయ పార్టీలు కూడా అఫ్కోర్స్ సహకారం చేస్తుంటాయి. వాళ్ళకి పథకాలు అమల్లోకి ఉన్నాయి, వాళ్ళు దరఖాస్తులు చేసుకుంటున్నారు, ఆ బ్యాంకుల దగ్గరికి వెళ్తుంటారు. ఇది ఒక ప్రాసెస్. అంటే మనం అనుకున్నది వెంటనే వెంటనే అయిపోకపోవచ్చు, కానీ ఇది ఒక ప్రాసెస్. దానికి ఒక పరిమితులు ఉంటాయి, దానికి కొన్ని షరతులు ఉంటాయి, దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి, అవి పాటించాల్సి వస్తుంది. దానికి కొన్ని ఓపిక ఉంటుంది. అనుకున్నట్టుగా అందరికీ కూడా ఒకేసారి ఇవ్వటం అనేది కూడా సాధ్యాసాధ్యంగా పరిశీలిస్తే కూడా అంత సులభం కాకపోవచ్చు. ఎందుకంటే దానికి కావాల్సిన స్థలం కావాలి, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. బడ్జెట్లో కేటాయింపులు కావాలి, ఇవన్నీ ఉంటాయి. నేను అనుకోవటం ఏంటంటే ఓవరాల్గా ఇందాక సార్ చెప్పినట్టుగా వీరాంజనేయులు కృష్ణాంజనేయులు గారు చెప్పినట్లుగా ఇవి డివైడ్ చేయటం ఒక మంచి గొప్ప పరిణామం. అదేంటంటే అది లోయర్ ఇన్కమ్ గ్రూప్ని ఒకటి పెట్టారు, అదేవిధంగా మిడిల్ ఇన్కమ్ గ్రూప్ ఒకటి పెట్టారు, ఎకనామికల్లీ వీక్నెస్ సెక్షన్ పెట్టారు ముందుగా, సో తర్వాత మిడిల్ ఇన్కమ్ గ్రూప్ 2 అని కూడా పెట్టారు. సో 4 క్లాసెస్గా డివైడ్ చేసి వారికి తగ్గట్టుగా అనుబంధంగా వారికి ఆ కేటాయింపులు, ఒక హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన కేటాయింపులు ఇవ్వటం అనేది కూడా మంచి ప్రాసెస్ ఇది. సో ఈ అవగాహన ప్రాసెస్లో ఈ మిడిల్ గ్రూప్ పీపుల్కి మంచి అవగాహన ఉంటుంది. ఈ మిడిల్ గ్రూప్లో 18 లక్షల ఆదాయం అంటే అది మంచి మంచి ఎంప్లాయీస్ కూడా ఇల్లు కొనుక్కోవడానికి అవకాశం అనమాట. సో వీరు కూడా ఏంటంటే అర్బన్లో, ఇటు అర్బన్లో ఉంటుంది. చాలామంది కూడా అర్బన్లో జాబ్ చేస్తూ కూడా పల్లెల్లో ఉండి ఉంటారు, వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఓవరాల్గా కానీ చూస్తే ఇదంతా అన్ని రకాల ప్రజల్ని, అన్ని ఎకనామికల్ గ్రూప్ ప్రజల్ని ఇందులోకి ఇన్వాల్వ్ చేయటం వలన నేను అనుకోవటము ఇది ప్రజలకి ఈ పథకం చేరటంలో కానీ లేకుంటే ఆ పథకాన్ని ప్రజలు ఉపయోగించుకోవటంలో కానీ ఏ విధమైన క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉండవని. సో అదేవిధంగా ఇప్పుడు టార్గెట్స్ ఉంటాయి బ్యాంకులు కూడా ఏంటంటే వారికి కొన్ని పథకాలకి సెంట్రల్ గవర్నమెంట్ పథకాలకి టార్గెట్స్ని ఫుల్ఫిల్ చేయాలి, అదేవిధంగా అగ్రికల్చర్ లోన్స్ ఫుల్ఫిల్ చేయాలి, ఇట్లాంటి కొన్ని టార్గెట్స్ ఉంటుంటాయి బ్యాంక్స్కి. ప్రత్యేకించి గ్రామీణ బ్యాంకులు కూడా ఉంటాయి. సో వీళ్ళ బాధ్యత ఏంటంటే అదేవిధంగా ప్రభుత్వాలు కూడా ఈరోజు ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం అనే కాదు ఏ రాష్ట్రమైనా సరే ప్రభుత్వాలు కూడా ఒక స్లోగన్ ఏంటంటే ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాల స్లోగన్స్ తీసుకుంటున్నాయి. వాళ్ళ ఇళ్ళు కానివ్వండి, వసతి కానివ్వండి, విద్యా ఫీజులు కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా నినాదాలతో ముందుకు వస్తున్నాయి. కనుక ఈ ప్రచార లోపాలు మాత్రం ఏం జరగట్లేదు అనేది నా భావన. బాగానే ఉంది. ముందుగా ఇట్లాంటి పథకాలు మరిన్ని ముందుకు వెళ్ళాలని, మరింత వేగవంతంగా ముందుకు వెళ్ళాలని, దానికి ప్రజలు ముఖ్యంగా సహకరించాలని. అంటే ప్రజలు కూడా ఎట్లా ఉండాలంటే నాకు ఏం పెట్టావు అనే దానికంటే నేనేమి ఇచ్చామనేది. ఇప్పుడు గవర్నమెంటు ఇన్ని స్కీములకి డబ్బులు ఇస్తున్నా అల్టిమేట్గా అది ఆ ధనం ఇచ్చేది ప్రజల నుంచి వెళ్ళాలి కదండి. ప్రజలు ట్యాక్స్ పేయర్స్ అంటే వాళ్ళు చేస్తారు. ఇప్పుడు లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు, మిడిల్ వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు, అందరూ ట్యాక్స్ పే చేస్తారు. సో అందుగురించి ఇది మన డబ్బు కనుక, ఇది మన పథకం కనుక మనం దీన్ని సక్సెస్ చేయాలనే వాంఛ, కాంక్ష ప్రజల నుండి కూడా కావాలి. ప్రజలు కూడా కోఆపరేషన్ చేయాలి. ముఖ్యంగా ఇట్లాంటి స్కీమ్స్ సక్సెస్ అవ్వాలంటే ఆ దేశంలో ఆర్థిక రంగంగా అభివృద్ధి చెందాలి. ఆర్థిక రంగంగా అభివృద్ధి చెందినాడు నాకు కొంచెం ట్యాక్స్ రూపంలో ఆదాయం వస్తే సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్స్కి వాళ్ళు పథకాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక రంగంగా అభివృద్ధి చెందాలంటే మనం పనిచేయాలా, పరిశ్రమలు ఉండాలా, వ్యవసాయం అభివృద్ధి చెందాలా, వీటిలన్నింటికి కూడా ప్రజల యొక్క తోడ్పాటు, ప్రజల యొక్క సూచనలు కూడా ఉండాలని నేను భావిస్తున్నాను సార్.
కృష్ణ గారు, ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి మీ ఇందాక చాలా చెప్పారు వివరణ, మామూలుగా లో ఇన్కమ్ అయింది. వీటి విచిత్రం ఏంటంటే 70 ఏళ్ల వరకు కూడా ఈ పథకాన్ని మంజూరు చేస్తున్నారు.
ఎస్,
కానీ ఒక చిన్న ఆంక్ష ఉన్నది, ఆ కుటుంబంలో ఖచ్చితంగా ఒక మహిళ ఉండి తీరాలి. అంటే దీన్ని మనం ఎట్లా చూడాలి?
ఈ పథకము చాలా ప్రాక్టికాలిటీకి దగ్గరగా పరిశోధన చేసి ప్రవేశపెట్టబడిందని నేను అనుకుంటున్నాను. ఎందుకోసమనంటే వృద్ధాప్యంలో 60-70 ఏళ్ల తర్వాత కూడా వాస్తవంగా పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఇంకోటి ఉంటే ఉండొచ్చు. వీళ్ళు మాత్రము పేదలుగాను ఆ ఊరు ఆ గ్రామీణ ప్రాంతాల్లోనూ అర్బన్ ఏరియాలో ఉండేటువంటి ఆ వృద్ధులకి ఒక ఆవాసం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా దీంట్లో ఈ పథకంలో ఒక అద్భుతమైనటువంటి పరిశోధన ఎందుకు జరిగిందని అంటున్నానంటే, మీరు గమనిస్తే ఈ అపార్ట్మెంట్స్ కట్టేటప్పుడు అర్బన్ ఏరియాస్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, ఎంపిక చేసేటప్పుడు వాళ్ళకి కేటాయించేటువంటి విషయంలో వృద్ధులు అదేవిధంగా వికలాంగులు వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్ ఇస్తారండి. ఆ విధంగా గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి కేటాయించి వృద్ధులకను వికలాంగులకి ఆ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ఇక మహిళకు సంబంధించినటువంటి అంశాన్ని ఎందుకు ప్రస్తావన చేశారు అంటే, మన భారతీయ కుటుంబ సంప్రదాయ వ్యవస్థ ఏమిటి, భార్య భర్త ఇద్దరు ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ పెళ్లి కానటువంటి పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు కుటుంబంగా ఉన్నారు. పెళ్ళైన పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు వేరు కుటుంబంగా వెళ్ళిపోతారు. కాబట్టి భార్య భర్త ఇద్దరు ఉన్నటువంటి సందర్భంలో మాత్రమే వాళ్ళకు ఒక ఆవాసం ఏర్పాటు చేయాలి. అది ఒక కుటుంబంగా ప్రభుత్వం గుర్తించి ఉంది కాబట్టి అదేమి పెద్ద తప్పుగా భావించాల్సినటువంటి అవసరం లేదు. మహిళ కేంద్రంగానే ఈ రోజున ఇల్లు చక్కబెట్టేటువంటి అంశం మొత్తం కూడా ఒక కుటుంబ పెద్ద పురుషుడే ఉంటారు. బయటికి వెళ్ళి పనిచేయటం, ఆదాయం తీసుకురావటం. మరి కుటుంబాన్ని చక్కబెట్టేది ఎవరు? ఇంట్లో ఉండి చక్కబెట్టేటువంటి వాళ్ళలో ఇప్పుడు బయటికి వెళ్ళి పనిచేసి ఇంట్లో చక్కబెట్టేటువంటి మహిళలు కూడా ఉన్నారు, కాదనటం. ఆ మహిళ కేంద్రంగానే ఈ విధమైనటువంటి అభివృద్ధి జరగాలి అని కేంద్ర ప్రభుత్వం కోరుకున్నది కాబట్టి ప్రతి ఇంట్లో ఖచ్చితంగా మహిళ ఉన్నటువంటి ఆ కుటుంబానికి లబ్ధి కలిగించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి విధానం. దీన్ని మనము ఏ విధంగా తప్పుగా చూడటానికి వీలు లేదు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం.
ఓకే జమీందార్ గారు, ఇప్పుడు మనకి ఈ పథకం అమలుతో పాటు సహజంగా ఏం చెప్తారంటే ఒక లబ్ధి దొరకటం కరెక్టే, లబ్ధిదారునికి సామాజిక ప్రయోజనం కూడా ఉంటుందా? అంటే వ్యక్తిగతమైన సామాజిక ప్రయోజనం కాకుండా టోటల్ సమాజపరంగా కూడా ఒక పథకం దీనికి సంబంధించి, అంటే ఈ పథకానికి సంబంధించి కూడా సామాజిక ప్రయోజనం ఉందని చెప్పి చెప్తున్నారు. అది ఎట్లా మనం చెప్పొచ్చు, ఏ విధంగా చూడాల్సి ఉంటుంది?
అంటే తప్పనిసరిగా ఇది సామాజిక ప్రయోజనంతో, సామాజిక అభివృద్ధితో ముడిపడి ఉన్నటువంటి పథకంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక షెల్టర్ ఎప్పుడైతే వచ్చిందో చూడండి, ఉదాహరణకు ఒక ఇంట్లో పిల్లలు ఉంటారు, పిల్లలు చదువుకోవడానికి ఒక వసతి ఉంది కదా, వాళ్ళు కాన్సన్ట్రేటెడ్ చేసి చదువుకుని ఉత్తీర్ణులు అయ్యి రేపు పొద్దున్న భావి భారతదేశానికి మంచి పౌరులు తయారయ్యి మంచి జాబ్స్ అయితే తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. అదేవిధంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇల్లు కట్టాలి అనుకోండి, ఇల్లు కట్టాలంటే మీకు ఒక భూమి సేకరించాలి, ఉపయోగంలో లేని భూమి డెవలప్ చేస్తాం మనం, అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొస్తాం, వాటర్ సిస్టమ్ తీసుకొస్తాం, ఎలక్ట్రిసిటీ సిస్టమ్ తీసుకొస్తాం.
ఎస్,
అంటే ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్, అక్కడ రోడ్లు పడతాయి, అక్కడ బస్సులు పడతాయి, ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ అవుద్ది. తర్వాత ఇల్లు కట్టడం అంటే మీకు ఇల్లు కట్టాలంటే ఇటుక కావాలి, సున్నం కావాలి, స్టీల్ కావాలి, అనేక రకాలు ఇంటీరియర్స్ కావాలి, గుమ్మాలు కావాలి, ఇవన్నీ కూడా చూసారండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే దీని మీద కొన్ని వందల వేల మందికి పరోక్షంగా అంటే జీడిపి గ్రోత్ పెరుగుతుంటుంది అనమాట.
అంటే కొన్ని వందల మందికి పరోక్షంగా ప్రయోజనం ఉంది.
అంటే ఆ జీడిపి ఒకరి చేతి నుంచి ఒకరి చేతికి ఆ ధనం ఎప్పుడైతే మారుతుందో జీడిపి ఆటోమేటిక్గా అది పెరగటం జరుగుద్ది, ఇన్ఫ్రాస్ట్రక్చరు మంచిగా డెవలప్ జరుగుద్ది. అల్టిమేట్గా ఎప్పుడైతే ప్రజలకి మౌలిక సదుపాయాలు అంటే విద్య, వైద్యం, ఆరోగ్యం, ఇట్లాంటి గృహము, ఈ మౌలిక సదుపాయాలు ఎప్పుడైతే పబ్లిక్ వచ్చినాయో ఆటోమేటిక్గా ఆ సమాజం అభివృద్ధి చెందినట్టే, సామాజిక అభివృద్ధి చెందినట్టే. అది మనం చూస్తున్నాం కూడా. ఎక్కడైతే నాలుగు ఇళ్ళు పడుతున్నాయో అక్కడ కాలనీలు డెవలప్ అవటము, అక్కడ చిన్న చిన్న చేతి వృత్తుల వారు డెవలప్ అవటము, అక్కడ చిన్న చిన్న పరిశ్రమలు డెవలప్ అవటము, ఇట్లాంటి లేకుంటే అక్కడ చిన్న చిన్న రెస్టారెంట్స్ రావటము, ఇట్లాంటివన్నీ మనం చూస్తున్నాం. సో అందు గురించి తప్పనిసరిగా ఈ ప్రాజెక్టు వలన అక్కడ మనం వెచ్చిస్తున్నటువంటి ఈ లక్షల కోట్ల రూపాయల వలన తప్పనిసరిగా దాని ప్రయోజనం అయితే ఉంటుంది. అయితే ఇట్లాంటి పథకాల్ని మనం మరి ముందుకు తీసుకెళ్లాలంటే ప్రభుత్వం వారు దయతో దీన్ని కంటిన్యూ చేయాలి. అదేవిధంగా సాధ్యమైనంత చోట, అవకాశం ఉన్న చోట ఈ ఫండ్స్ని ఇంకా పెంచి, ఇంకా నిధులను పెంచి, ఇంకా క్రియేటివిటీగా చేసి, ఇంకా సదుపాయాలు కల్పించడం ద్వారా మనం అయితే తప్పనిసరిగా డెవలప్ అవుద్ది అనేది, సామాజిక అభివృద్ధి చెందుతుంది అనేది నా నమ్మకం అండి.
కృష్ణ గారు, ఇప్పుడు మనకు గతంలో ఇళ్ళు సహాయం కట్టడం అంటే పూరి గుడిసెలకి సహాయం చేయటం చిన్న చిన్నవి ఉండేవి.
అవును
కానీ పక్కా గృహాలకు రావటం అనేది మధ్యలో పరిణామం జరిగింది.
అవును
ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామం ఏంటంటే శాస్త్రీయంగా జరగటం, అంటే పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకోవటం, అట్లాగే ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు తట్టుకునే విధంగా.
అవును.
సో ఆ తరహాలో జరుగుతుందంటారు. ఇప్పుడు జరుగుతున్నది ఆ స్టాండర్డ్స్లో ఉన్నాయంటారా?
ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద కీలకంగా ఏమిటంటే ప్రధానంగా global housing technology challenge India అనేటువంటిది 2019లో స్టార్ట్ అయింది. అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వాతావరణానికి అనుగుణంగా ఇళ్ల నిర్మాణం అనేటువంటిది జరగాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని ప్రాంతాల్లో ఒకే రకమైనటువంటి ఇళ్ల నిర్మాణం సాధ్యం కాదు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. కోస్టల్ ఏరియా అనుకోండి, మీరు గమనిస్తే కోస్టల్ ఏరియాలో సముద్ర తీర ప్రాంతంలో ఎక్కువగా అతి పెద్ద గాలులు వీచేటువంటి తుఫాన్లు రెగ్యులర్గా వచ్చేదానికి అవకాశం ఉంది.
అవును అవును,
అక్కడ గాలులు తుఫాన్లను తట్టుకునేటువంటి విధంగా ఇళ్ల నిర్మాణం జరగాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కొన్ని చోట్ల నేల బలహీనమైనటువంటి నేల ఉంటుంది. అక్కడ ఆ బలహీనమైనటువంటి నేల ఉన్న చోట రాతి కట్టడం ఫౌండేషన్కి అధికంగా ఎక్కువగా దానికి ఖర్చు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో కింద రాతి కట్టడం అదనంగా మీకు రాయి ఉంటుంది, ఎక్కువగా పెద్ద ఫౌండేషన్ తీయాల్సినటువంటి అవసరం.
తీయాల్సి వస్తుంది. అవును,
అక్కడ పైన కావలసినటువంటి దానికి అదనంగా ఇంటిని నిర్మాణానికి కావాల్సినటువంటి దానికి వాళ్ళకు వెసులుబాటు కల్పించాలి. ఈ విధంగా ఒక్కొక్క ప్రాంతంలో వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా శాస్త్రీయంగా వాళ్ళకు పూర్తి స్థాయిలో అన్ని రకాల వాతావరణ ప్రతికూల అంశాలను కూడా తట్టుకొని నిలబడేటువంటి విధంగా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద శాస్త్రీయంగా అధ్యయనం చేసి మరి ఈ ఇళ్ల నిర్మాణం అనేటువంటిది యూనిఫామ్గా అన్ని చోట్ల ఒకే రకంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండవు, ఒక్కొక్క ప్రాంతాన్ని అనుగుణంగా దాన్ని ఆ విధమైనటువంటి ఇళ్ల నిర్మాణం జరుగుతుంది.
జరుగుతుంది.
ఇది ఒక మంచి పరిణామం కూడా. మీరు గతంలో గనక గమనిస్తే ఈ తీర ప్రాంతాల్లో అక్కడ ఉండేటువంటి ఇళ్ళని కూడా అందరి పేదలందరి కూడా గుడిసెలు, చిన్న చిన్న ఇళ్ళు ఉండండి. ఒక తీవ్రమైనటువంటి తుఫాను వచ్చినటువంటి సందర్భంలో అందరూ కూడా తుఫాను కేంద్రానికి చేరుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ సందర్భంలో చాలామంది ప్రాణాలు పోవటం ఇలాంటివి మన దివి తుఫాను మనం చూసాం కదా. ఆ రోజున అంత ప్రాణ నష్టం జరిగిందంటే అర్థమైందంటే ఆ రోజున అన్నీ కూడా చిన్న చిన్న గుడిసెలు ఇవన్నీ ఉండటం అనేటువంటిది ఆ నేపథ్యంలో జరిగినటువంటి ప్రమాదం. ఇప్పుడు ఈ విధమైనటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చొరవ వల్ల అందరికీ పక్కా ఇళ్ళు వచ్చేటువంటి పరిస్థితులు ఈ రోజున ఉన్నాయి. కాబట్టి ఇందాక జమీందారు గారు చెప్పినట్టుగా పూర్తి స్థాయిలో వాళ్ళు ఎక్కడైతే పట్టణాల్లో ఉంటున్నారో అక్కడే ఇల్లుంటే మన పక్కనే వెళ్ళి వాళ్ళ చేతి వృత్తిలో ఇతర పనులు చేసుకొని వాళ్ళు ఆర్థికంగా వెసులుబాటు పొందటానికి కూడా వాళ్ళ సామాజిక అభివృద్ధికి ఉపయోగపడేటువంటి అంశంగా ఈ పథకం ఉపయోగపడుతున్నట్లు ఎటువంటి సందేహం లేదు.
జమీందార్ గారు, మనం చివరిగా చెప్పండి, కేవలం వ్యక్తిగతమైన ఇళ్లకైనా అపార్ట్మెంట్లకు కూడా ఇళ్ళు ఇస్తున్నారా? దానికి సంబంధించిన అవగాహన ఉందంటారా?
ఇప్పుడు చెప్పారు కృష్ణాంజనేయులు గారు చెప్పారు, ఇప్పుడు అపార్ట్మెంట్స్ కూడా మనం కడుతున్నాం ఇక్కడ. దాంట్లో చెప్పినట్టుగా గ్లోబల్ హౌసింగ్ టెక్నాలజీ సంస్థను కూడా ఉపయోగించుకున్నారు. అపార్ట్మెంట్స్ మనం కడుతున్నాము. దానికి ఎక్కువగా అపార్ట్మెంట్స్కి వెళ్ళి అర్బన్ ఏరియాకి వస్తే మనకి అపార్ట్మెంట్స్ అనేవి, ఎందుకంటే అక్కడ స్థలము అది దొరకటం కష్టం కనుక వెర్టికల్ కన్స్ట్రక్షన్కి వెళ్తాము. ఈ అపార్ట్మెంట్స్ కట్టేటప్పుడు ఒకేసారి ఈ మిగ్ 1, మిగ్ 2 ఇట్లాంటివి కట్టేటప్పుడు తప్పనిసరిగా మల్టీ స్టోర్ బిల్డింగ్స్ వలన ఈ అపార్ట్మెంట్స్లో ఇస్తారు. ఇందాక వారు చెప్పినట్టుగా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ ఇవ్వటం అనేది జరుగుతుంది. సో అందుగురించి అపార్ట్మెంట్స్ స్టైల్ లైఫే ఇప్పుడు అపార్ట్మెంట్స్గానే ఉంటుంది. 18 లక్షలు పెడుతుంటే ఏంటంటే అది ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ లేదు కదా. 18 లక్షలు పెడుతున్నారంటే మీకు తప్పనిసరిగా అక్కడ ఏంటంటే మంచి హౌసే పడుతుంది, అపార్ట్మెంట్స్ మంచిగా పడతాయి. అంటే అల్టిమేట్గా మనం ఏం చెప్పుకోవాలంటే ఇదేదో ఊరు వదిలిపెట్టి వేరే ఒక ఊరు కట్టినట్టు కాకుండా అట్లా అంటే ఊరు మధ్యలోనే ఒక అపార్ట్మెంట్ స్టైల్లో కడితే జనజీవన స్రవంతిలో ఎవరైతే ఎకనామికల్గా లేకుంటే వేరే విధంగా మరొక సామాజిక పరంగా వెనుకబడి ఉన్నారో వారిని అందరినీ కూడా ఆ సొసైటీలో కలుపుకోవటానికి కూడా ఈ అపార్ట్మెంట్స్ కల్చర్ ఉపయోగపడుతుంది తప్పనిసరిగా. ముఖ్యంగా వాళ్ళ పిల్లలకి నేను ఎప్పుడు కోరుకునేది ఏంటంటే పిల్లల గురించి మనం దృష్టిలో పెట్టుకోవాలా, ఆ పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే అపార్ట్మెంట్ సిటీలో ఉన్నాయో వాళ్ళకి వైద్యము అందుబాటులో ఉంటుంది, పిల్లలకి విద్య కూడా బాగుంటుంది. తప్పనిసరిగా కడుతున్నారు, ఇవి కడుతున్నారు, మనం చూస్తున్నాం ఈ ఘటనలు.
సో ఇదండి ఈ కార్యక్రమం. అందరికీ హౌసింగ్ స్కీమ్ అనేది ప్రజలకి చాలా ప్రజా అభిమానం పొందటం కాకుండా ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉందని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా ఈ పథకాన్ని దీర్ఘకాలం కొనసాగించి ప్రజలందరికీ కూడా చేరే విధంగా చూడాలని కూడా కోరుతున్నారు. మరో సంక్షేమ కార్యక్రమ పథకంతో మరోసారి కలుద్దాం. ధన్యవాదాలు.